కొనుగోలు మా ఆయన మీరు సంగేష్ బాగ్జన్లో పనిచేస్తారు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు రోజు నైటే అనేసి అని చెప్పి వచ్చి సండే రోజు సాయంత్రం రోజు సండే నైట్ మూడు వరకు నైట్లో మూడు గంటల వరకు ఉన్నారు అనేసి అని అన్నారు ఆ తర్వాత లేరు అనేసి అని చెప్పారు ఇప్పటి వరకు కూడా లేదు అనేసి అని చెప్పట్లేదు వాళ్ళు ఒకసారి అంటారు గోడ దుంకి వెళ్ళిండ్రు అనేసి అని ఒకసారి అంటారు ఒకసారి పిడిసి వచ్చి వడిపోయారు అని ఒకసారి అంటారు కడుపు నొప్పి వచ్చిందని ఒకసారి అంటారు ఏది కూడా అయినా లేదు ఏ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం అయితే లేదు సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నాడు మీ మళ్ళీ హైదరాబాద్తో ఉన్నాం కానీ అప్పుడు లాక్డౌన్ ఇక్కడనే వచ్చిన అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటారు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం ఇంట్లోనే చేస్తున్నాడు నాలుగు సంవత్సరాల నుంచి అంటే పనిచేసేట ఏం ఇబ్బంది ఉంది నాకు ఎవరు కూడా ఇట్లా ఏమని కూడా అన్నట్లేదు అట్లా ఉంటే కూడా చెప్తారు కదా అట్లా కూడా చెప్పలేదు ఎప్పుడు కూడా చెప్పలేదు మంచి రోజు డ్యూటీకి వెళ్తుండే రోజు వస్తుండే మళ్ళీ వారం నైట్ ఉంటుంది వారం డే ఉంటుంది ఆ రోజు డే నైట్ చేసుకుంటారు ప్రతి వారం కూడా డే నైట్ అనేసి అని చేసుకుంటారు ఇప్పుడు పోలీసులు కూడా వచ్చారు కదా వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు మనం మీతో ఇప్పుడు మేనేజ్మెంట్ కానీ పోలీసులు కానీ మీతో ఏం మాట్లాడారు ఇప్పుడు వాళ్ళు కూడా ఇంక ఇప్పటివరకు ఏమని చెప్పలేదు సార్ మళ్ళీ నిన్న వీళ్ళు మేము మొన్నటి నుంచి ఇక్కడ చూసుంటే నిన్న వచ్చినప్పుడు నాలుగు నాలుగు గంటల వరకు చూస్తాము చూసిస్తాము అనేసి అని అన్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఏది నొల్లి చేయకుండా మీరు నాలుగు గంటల వరకు అనేసి అని అన్నారు ఇప్పటి వరకు కూడా ఏ విషయం కూడా తెలుస్తలేదు సార్ కన్ఫామ్ సార్ సార్ నా పేరు శ్రీనివాస్ మా బాబు గారు నైట్ పూట డ్యూటీకి వెళ్ళి ఒక మూడు గంటల దాకా దాంట్లో పని చేస్తారని చెప్పాడు ఆడికి వెళ్ళి ఏడికి వెళ్ళాడో తెలుపు గత నాలుగైదు రోజుల సంది పోరాడుతూ ఉన్నాము